హాయ్ అండి, welcome to SS creations. నేనైతే బాగున్నానండి, మీరు ఎలా ఉన్నారు? నేను ఈరోజు అయితే బిర్యానీలోకి మనం కట్టా అది చేసుకుంటూ ఉంటాం కదండి, రైతా. అలా కాకుండా ఇప్పుడు mirchi ka salan అయితే ప్రిపేర్ చేసుకుందాం, హైదరాబాద్ స్పెషల్. ఫస్ట్ అయితే పచ్చిమిర్చి తీసుకున్నానండి, నేను చూపిస్తున్నాను కదా, అలా తీసుకోండి. తీసుకుని వీటిల్ని ఆయిల్లో ఫ్రై చేసుకోండి. మధ్యలో ఘాట్లు పెట్టుకుని ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకున్న తర్వాత వీటిల్ని మంచిగా ఫ్రై చేయండి, పై పైన కాకుండా మంచిగా ఫ్రై చేస్తే మనకి మిర్చి కారం అనేది ఎక్కువగా అనిపించదు. సో వీటిని మంచిగా ఫ్రై చేసుకుని పక్కన అయితే పెట్టుకోండి ఫ్రెండ్స్. పెట్టుకున్న తర్వాత నేను చూపిస్తున్నాను చూడండి, ఇలాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకుని ఒక పక్కన పెట్టేసుకోండి. దీనికి మనం గ్రేవీ ప్రిపేర్ చేసుకోవాలండి. గ్రేవీ ప్రిపేర్ చేసుకోవాలంటే మనం దీనికి నువ్వులు, ఇంకా కొబ్బరి ముక్కలు, పల్లీలు, ఆనియన్ ఇవన్నీ మంచిగా షాలో ఫ్రై అయితే చేసుకున్నానండి. కొంచెం ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకుని దీంట్లో మళ్ళీ లవంగాలు, నేను చూడండి లవంగా, దాల్చిన చెక్క, ఇలాచి కూడా తీసుకున్నానండి. తీసుకుని వీటిని అయితే మిక్సీ పట్టుకోవడానికి మిక్సీలో అయితే వేసుకున్నాను. మిక్సీ జార్లో వేసుకున్నానండి. వేసుకుని దీన్ని అయితే పేస్ట్లా చేసుకున్నానండి. అవసరమైతే కొంచెం వాటర్ వేయండి, నేనైతే వాటర్ వేసుకున్నాను. అవసరం లేదనుకునే వాళ్ళు వాటర్ వేసుకోకుండా గ్రైండ్ చేసుకోండి. అలా అయితే మనకి అవ్వదు కదా, గ్రైండ్ అవ్వదు. సో వాటర్ వేసుకుని గ్రైండ్ చేసుకోండి. తర్వాత దీంట్లో కడాయిలో నేను ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకున్నాను. వేసుకుని ఇప్పుడు మనం పేస్ట్ చేసుకున్న దాన్ని అయితే ఇందులో వేసుకున్నానండి. వేసుకున్న తర్వాత కాసేపు ఫ్రై చేసుకుని ఒక 5 మినిట్స్ ఇందులో నేను అదే పసుపు వేసుకున్నానండి. పసుపు వేసుకుని ఉప్పు కూడా వేసేసుకున్నాను. వేసుకుని మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత కారం అయితే యాడ్ చేసుకున్నానండి. కారం యాడ్ చేసుకుని కొంచెం థిక్ కన్సిస్టెన్సీ అయ్యేదాకా నేను మళ్ళీ ఫ్రై చేసుకున్నాను ఫ్రెండ్స్. మీరు నేను చెప్తున్న విధంగా ట్రై చేస్తే ఖచ్చితంగా మంచిగా అయితే వస్తుంది, చాలా టేస్టీగా ఉంటుంది. పచ్చిమిర్చి వేస్తున్నాం కదా, మనకి కడుపులో మంట, గ్యాస్ట్రిక్ అలాంటి ఏదైనా స్టార్ట్ అవుతుంది అనుకుంటారేమో, అలా ఏం అవ్వదండి. పచ్చిమిర్చి అసలు కారం ఉండదు. ఒకసారి అయితే బిర్యానీలోకి కానీ జీరా రైస్లో కానీ తప్పకుండా ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఈ recipe అయితే. తర్వాత చూడండి, ఇందులో నేను ఒక కప్పు వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇది బాయిల్ అయిన తర్వాత ఇందులో నేను ఫ్రై చేసుకున్న పచ్చిమిర్చి అయితే తీసి ఇందులో వేసేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ బాయిల్ అయిన తర్వాత నేను చూడండి ఒక బౌల్లోకి అయితే సర్వ్ చేసుకుంటున్నాను. ఈ video కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా అందరూ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా అందరూ ఇదైతే ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. Subscribe my channel. Thanks for watching. Bye.